అతీత శక్తులు. ఇక్కడ ప్రశ్న ఏమిటి అంటే, కొంతమందికి అమ్మవారు ఒంటి మీదకి వచ్చి మనం అడిగే ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పేస్తుంది కదా, అటువంటి శక్తులు మాకు కావాలి అంటే వాళ్ళ ఉద్దేశం పూర్తిగా మనం వినాలి. ఏమిటి వాళ్ళ ఉద్దేశం తెలుసుకోవాలి అని అంటే భూత భవిష్యత్ వర్తమానాలు వాళ్ళకి తెలియాలి. అది వాళ్ళ యొక్క కోరిక. జరుగుతున్నది, జరగనున్నది, జరిగింది, ఈ మూడు విషయాలు కూడా వాళ్ళకి పూర్తిగా తెలియాలి. ఎందుకయ్యా మీకు ఇటువంటి కోరిక అని అడిగాను. అంటే అలా కాదండి, ఎవరైనా మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి, వాళ్ళ యొక్క సమస్యల గురించి మాకు గనక తెలిసినట్లయితే వాటికి నివారణోపాయాలు అనేవి మేము చెప్పగలుగుతాం కదా, తద్వారా మా జీవనోపాధి కూడా కొనసాగుతుంది కదా. అది వాళ్ళ యొక్క కోరిక. మీకు అర్థమైంది అనుకుంటాను. వాళ్ళు అడుగుతున్నది ఏమిటి అంటే, భూత భవిష్యత్ వర్తమానాలు కనుక తెలిస్తే ఆ పేరు చెప్పుకుని వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళందరి దగ్గర కూడా డబ్బులు వసూలు చేయవచ్చు. ఇది వాళ్ళ యొక్క కోరిక. మీ యొక్క భవిష్యత్తు మేము చెబుతాము అనే నమ్మకం కనుక మీకు కుదిరితే మేము ఎంత అడిగినా మీరు ఇస్తారు కదా, అప్పుడు మేము మహారాజులా బతకచ్చు కదా. అంటే అమ్మవారిని పెట్టుకుని ఇక్కడ వ్యాపారం చేయాలి అనేది వాళ్ళ యొక్క కోరిక. సరే, ఇటువంటి శక్తి ఉన్నదా? లేకపోవటం ఏంటి, తప్పనిసరిగా ఉంది. దాన్ని మాకు చెప్పండి. ఇప్పటికి చాలా రోజులుగా, చాలా రోజులుగా అంటే కొన్ని సంవత్సరాలుగానే, ఒక రెండు మూడు సంవత్సరాల పైనే వాళ్ళు నా చుట్టూ తిరుగుతున్నారు. నేను వాళ్ళకి ఏ రకమైనటువంటి విద్య కూడా చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఇటువంటి విద్యలు ఉన్నాయి అని మేము బయట ఎంక్వైరీ కూడా చేసుకున్నాం, అలా చెప్పేవాళ్ళు ఉన్నారు కాబట్టి అవి మీ దగ్గర ఉన్నాయి, మీరు మాకు చెప్పండి.